రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదనేది ఫ్యాక్ట్ సార్. అది వెంకటకృష్ణ గారు 10 లక్షల కోట్లు అప్పు, 10 లక్షల కోట్ల అప్పు మీద వడ్డీ, యా అదంతా ఒకవైపు ఉంది.
అదే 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 సార్,
మళ్ళా అప్పులు ఇప్పుడు బాగా బాగా పెరిగాయండి.
నేను అదే చెప్పబోతున్నా. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన లెక్కల్లో ప్రతి నెల 1వ తారీఖు 5,500 కోట్లు అప్పు వడ్డీ కట్టాలి, వాయిదాను వడ్డీ, అసలు వడ్డీ. ఇప్పుడు 15,000 కోట్లు తెస్తే 3 నెలలకు 3 5 15,000 అదే ఇక అదే అటే సరిపోతుంది.
అమరావతి అప్పు కూడా ఉందండి. అమరావతి అప్పు కూడా చాలా పెద్ద మోతాదులో అమరావతి తెస్తున్నారు.
అవును అవును అవును
నా పాయింట్ ఏమంటే ఆ అమరావతి అప్పును ఏమండి, ఏం అరచేతిలో ఇప్పుడేం వైకుంఠం చూపించాలా మీరు? నాకు అర్థం కాలా. మీరు రాష్ట్రం యొక్క ఆర్థిక
అదే సార్, ఒక్క నిమిషం. పట్టాభి గారు, మన గఫూర్ గారు,
ప్రగతిని దృష్టిలో పెట్టుకొని స్లోగా ప్లాన్డ్ గా ఏం చేయాలా, ఏది ప్రయారిటీ ఇవ్వాలని లేకుండా ఇది చేస్తే ఇదే అవుతుంది.
అది.
హైప్ చేసుకోవడం వద్దు సార్. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది మీకు. హైప్ చేసుకుంటూ హైప్ చేసుకుంటూ ఎక్కడ తీసుకొని పోతారు? ఇప్పుడు మేము మా కర్నూలు జిల్లాలో మొన్న ఈ మధ్య తిరిగాను సార్ నేను, ఏ రోడ్డు బాగాలేదండి.
భాష అఫ్జల్ గంజ్ అలీ ఖాన్ కా ఆఖరి బేటా.